మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ గత 2 రోజుల క్రితం నా దగ్గరకు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఆ వీడియో చూసినప్పుడు మనసుకు చాలా బాధ కలిగింది. ఈనాటి సమాజంలో ఈ మతోన్మాదులు ఎంత దారుణంగా పెచ్చిరేగిపోయారు, దేనికైనా బరితెగించి మానవత్వపు నైతిక విలువలు కూడా కోల్పోయి చిన్న పెద్ద అనే తేడా లేకుండా, మానవత్వం లేకుండా, కొంచెమైనా మంచితనం లేకుండా, జాలి కనికారం లేకుండా ఎంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారో ఈ వీడియోయే తార్కాణం. ఒకసారి చూడండి.
పిల్లలు పెరుగు కూడా ఉంది, పెరుగు కూడా ఉంది. ఎందుకు చూస్తున్నారు వీళ్ళని?
గుడి పర్మిషన్స్ లో మీరు నాన్ వెజ్ పెడతారా పిల్లలకి?
అట్లా అంటారా?
How dare you to come into the temple line with non veg?
మాకు తెలియదు కదా, మాకు తెలియదు కదా,
How you? ఎలా తెలియదండి? ఎలా తెలియదు మీకు? మీ క్రిస్టియానిటీ ఉంటే గుళ్ళకి తీసుకొచ్చి మటన్ చికెన్ పెడతారా? How dare you?
మాకు తెలియదు కదండి.
ఎట్లా తెలియదండి మీకు? గుడి పర్మిషన్స్ కాదా ఇది? గుడి పర్మిషన్స్ కాదా ఇది? ఇది గుడి కాదా? రామప్ప గుడి కాదా ఇది? Park. How you tell this is a park? ఎలా చెప్తారు మీరు? మీ పేరేంటి? ఎక్కడ మీరు? ఎక్కడ ఉండేది? ఎక్కడ మీరు? ఎక్కడ ఉంటారు మీరు? వరంగల్. ఇది గుడి కాదా మీకు? పార్క్ ఇది? మరి గుడి పర్మిషన్స్ లో రామప్ప గుడిలో ఇంకా నాన్ వెజ్ పెడుతున్నారా? ఎక్కడ గుడి పర్మిషన్స్ లో ఇది బౌండరీ గుడిది పెడుతున్నారా ఎక్కడన్నా? క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా మా పిల్లలకు? ఏ పిల్లలు తినకూరి, బయటికి వెళ్ళి తిన్నారు నాడు. ఈ క్రిస్టియన్ వల్ల ఎమ్మడి వాడి మీరు అంతా పిల్లలు అంత ఖరాబ్ అయిపోతారు మీరు. I will teach you the lesson. A school మీది? ఏం పేరు మేడం మీది? మీ పేరు ఏం పేరు? I will teach you lesson. మీ పేరు ఏం పేరు?
నా పేరు సిస్టర్ అరుణ.
సిస్టర్ అరుణ. ఏ ఏ ఏ మీరు చదివిస్తున్నారా లేకపోతే she serving all non veg in the
అయ్యో, నేను అంత దూరం ఆలోచించలేదు sir.
she serving non veg in to our temple premises?
అంత దూరం నేను
మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారండి మీరు? మా పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఎలా తెలీదు? ఎలా తెలీదండి? నాన్ వెజ్ పెడుతున్నారు పిల్లలకి గుడిలో.
సరే.
బాగుంది, ఓకే.
ఇది పద్ధతి కాదు, బయట అటు
మీరు స్కూల్లో అక్కడనే మీరు చర్చిలో చేసుకోవాలి.
చర్చిలో చేసుకోవాలి. ఏం నేర్పిస్తున్నారు మన పిల్లలకి? వీళ్ళకి పంపిస్తే వీళ్ళు ఇది నేర్పిస్తున్నారు నా పిల్లలకి.
లేకుంటే బస్సులకు వెళ్ళండి, లేకుంటే మీరు అటు.
మనం ఇంటికి వెళ్ళి నాన్ వెజ్ తిన్నాము నార్మల్గా, టెంపుల్ వచ్చినామని.
ఇట్లా ముదర చుట్టూ రాదా
And today Saturday, how you are giving non veg to our kids?
Sir? నేను అంత దూరం ఆలోచించలేదు.
దూరం ఆలోచించారు, but you convert all of us.
కాదు, వాళ్ళు వచ్చి ఎంత నీట్ గా చెప్పారు చెప్పొచ్చు కదా.
Yeah, you don't know. మీకు అస్సలు ఏంది
అవునమ్మా, మీరు అడగాలి కదా, మీరు తెలియాలి కదా, టెంపుల్ కదా. It should not do this kind of thing in the temple basically.
temple
పిల్లల మైండ్ లో మీరు ఏం ఎఫెక్ట్ చేస్తున్నారో మీకు తెలీదు.
వాళ్ళకి ఏం తెలుసమ్మా?
Okay, మేము టెంపుల్కి వెళ్ళి నాన్ వెజ్ తిన్నాము, ఇంటికి వెళ్ళి టెంపుల్ వస్తేనే నాన్ వెజ్ ముడతాం
చేస్తారు.
తినము.
మేము. మీరు టెంపుల్లో నాన్ వెజ్ పెడుతున్నారు తీసుకొచ్చి.
తప్పే వాళ్ళు చేసింది, 100% తప్పే.
తప్పే సరే, అదే వాళ్ళు ఒప్పుకోవాలి, అది కరెక్ట్.
వాళ్ళందరూ ఎక్కడ లేస్తారు ఇప్పుడు చిన్నపిల్లలు?
పిల్లలని ఏమంటాం వాళ్ళని, కానీ
ఇప్పుడు మనం చేస్తేనే పిల్లలకి నెక్స్ట్ టైం తెలిసి ఉంటది.
వాళ్ళది తప్పులేదులే కానీ పిల్లలది.
వాళ్ళు ఆకలిగా ఉన్నారేమో కరెక్టే కానీ
అదే మనము చర్చిలో పోయి మనం కూడా ఇట్లా చేస్తే ఊరుకుంటారా?
చేసి ఇస్తారా? ఇప్పుడు మనం ప్రసాదం ఇస్తే తింటదా ఆమె? ఇప్పుడు ప్రసాదం ఇస్తారే తింటదా?
తిన్నాను
తినరు.
వెళ్ళండి అమ్మా,
మెల్లగా
పాపం వాళ్ళకి
అట్లా క్లోజ్ చేయండి.
చిన్నప్పుడు అడుగుతారు వాళ్ళు.
మీ అమ్మ నాన్నలకి వెళ్ళి చెప్పండి అమ్మా, మీరు మా మేడం ఇట్లా పెట్టిందని చెప్పి గుడ్లకు తీసుకుపోయి
వీడియో రికార్డ్ చేసినావా?
చేశాను నేను.
ఏ స్కూల్ అంట?
ఇక్కడ ఏ స్కూల్ అమ్మా ఇది? జ్యోతి ఏ స్కూల్ అమ్మా ఇది? బాలజ్యోతి
వాళ్ళ జ్యోతి
పద పద, అట్లా పెట్టండి, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టండి.
భీమరావు.
భీమారం.
చర్చిలో చెప్పుకోవాలి, ఇక్కడ వచ్చి చెప్పడం బాగుండదు కదా.
చర్చిలో వాళ్ళు ఉన్న క్రిస్టియన్ చెప్పుకోవాలి, హిందూ వాళ్ళకి చెప్పొద్దు.
చెప్పుకోవాలి కానీ మీరు చర్చిలో చెప్పుకోవాలి మీరు.
హిందూ వాళ్ళకి చెప్తారు, హిందూ వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళు హిందూ పిల్లలన్నా మీరు ఫాలో కండి అంటారు, ఫాలో చేయండి అంటారు, తప్పది.
చిన్నగా
దెబ్బలు కొట్టి పంపించాలి ఇలాంటి వాళ్ళని.
సోషల్ మీడియా తెలుసు వస్తుంది ఇలాగ అంతా ఒకసారి బుద్ధి వస్తుంది.
సౌండ్ బాక్స్ ఇస్తారా?
యాక్షన్ తీసుకుంటారా? మనలో భజనలు వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏబీవీ పిలవాలి కానీ ఇప్పుడు పెద్ద గడబడి చేస్తారు.
పిచ్చ అవుతుంది.
కొడతారు.
ఇప్పుడు మనం
ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు ఒక ఆర్ఎస్ఎస్ ఆయన, కొట్టి పంపిస్తాడు.
పిలిపిస్తే ఇమ్మీడియట్ చాలా పెద్ద గడబడి అవుతుంది మళ్ళా.
పెద్ద గడబడుతుంది.
మీరు టెంపుల్లోకి వచ్చి మత బోధించుకోవడము
వీడియో పెట్టండి, వీడియో పెట్టండి. You better keep in social media, Instagram, YouTube లో పెట్టండి వీడియో. చేయడమ్మా, క్లీన్ చేయండి మొత్తం,
తీసుకొచ్చి పిక్నిక్ పాట్ అంట ఇది గుడి.
ఏముండదు, క్లీన్ చేయండి.
రామప్ప గుడిలో వాళ్ళు నాన్ వెజ్ పెట్టి ఈమె తెలియదు అంటుంది. ఈమె
టెంపుల్ వచ్చినప్పుడు అంతే తెలియదా అండి మీకు? చెప్పండి.
బయట ఎక్కడన్నా మీరు పిక్నిక్ తీసుకొచ్చి ఇక రామప్ప గుడిలో నాన్ వెజ్ తినిపిస్తారా మీరు?
అదే లోపల గిన్నె తీసుకొచ్చారు, ఇక్కడ వాళ్ళు ఆలోచించారు లోపల
సెక్యూరిటీ లేదు, ఎవరు లేరు,
ఎవరు లేరు ఇక్కడ సెక్యూరిటీ.
వాష్ ఇవ్వలేడా ఇక్కడ?
ఎవరు లేరు.
రికార్డ్ చేసిన మొత్తం సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ దాన్ని పంపి నాకు కూడా పంపిస్తా.
మెంటల్.
ఈ వీడియోలో జరుగుతుంది ఏంటంటే, ఒక స్కూల్ నుంచి పిల్లల్ని పిక్నిక్ తీసుకొచ్చారు. అలా పిక్నిక్ తీసుకొచ్చిన తర్వాత ఆయా ప్రాంతాలు తిరిగి మధ్యాహ్నం అయినప్పటికీ వరంగల్కి సమీపంలో ఉన్న రామప్ప గుడి అని చెప్తూ ఉన్నారు. ఆ రామప్ప గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంది, పెద్ద గ్రౌండ్ ఉంది. ఆ పెద్ద గ్రౌండ్ ఒక పార్క్ లాగా చెట్లతో అది ఉంది. కాబట్టి ఈ టీచర్సు, సిబ్బంది ఈ పిల్లలకి మధ్యాహ్నం భోజనాలు పెట్టాలి. వాళ్ళు అంతా తిరిగి తిరిగి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆకలి సమయంలో భోజనాలు పెట్టడానికి ఆ గ్రౌండ్లోనే మరి రౌండ్గా కూర్చోబెట్టి వాళ్ళకు భోజనాలు పెట్టడం జరిగింది. భోజనాలు పెట్టిన తర్వాత వాళ్ళు తింటా ఉన్నారు. నిజానికి ఇక్కడ భోజనం పెట్టచ్చా పెట్టకూడదా అనే ఐడియా వాళ్ళకి ఎందుకు లేదంటే, అరే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు భోజనం చేస్తుంటే ఎవడొచ్చి మాట్లాడతాడు అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవడో వచ్చి ఇది గుడి అది ఇది అని చెప్పేసి రచ్చ చేస్తారన్న ఆ ఆలోచన కానీ, లేకపోతే ఇక్కడ నాన్ వెజ్ పెట్టచ్చా పెట్టకూడదనే ఆలోచన కానీ వాళ్ళకి లేదు అనుకుంటారు. నిజానికి వాళ్ళకి లేక పాపం ఏం చేశారంటే, చిన్నపిల్లలకి ఆహారం పెడుతుంటే ఎవరు అభ్యంతర పెడతారబ్బా, అసలు ఎవరు అలా అనరు, అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారు అనుకున్నట్లుగా వాళ్ళు కామన్గా భోజనాలు పెట్టేశారు. ఈ లోపల ఒక మత పిచ్చితో ఒక మతోన్మాది అక్కడికి వచ్చి వీడియో తీస్తూ, మతోన్మాది అని ఎందుకంటున్నామంటే వీళ్ళకే బాగా అలవాటు, ఎక్కడైనా చిన్న సందర్భం జరుగుతుంటే ఈ మధ్యకాలంలో కొంతమంది నేర్చుకున్న నిర్వాహకం ఏంటంటే, సువార్తకులు సువార్తకు వచ్చినా, లేకపోతే ఎక్కడైనా సభలో మీటింగ్స్ లాంటివి జరుగుతున్నా, లేకపోతే ఏదైనా క్రైస్తవ కార్యక్రమాలు జరుగుతున్నా, వాటిని చెడగొట్టే కార్యక్రమాలు ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే ముందు వీళ్ళు వీడియో తీసుకుంటారు. ఎందుకు వీడియో తీసుకుంటారంటే మతోన్మాద సంస్థలతో వీళ్ళు మెప్పు పొందాలి. ఫలానా ఊర్లో ఫలానా వ్యక్తి కూడా మన తరపున పోరాడాడు చూసారా, వీర సైనికుడు చూసారా, హిందుత్వం తరపున నిలబడ్డాడు చూసారా అని చెప్పేసి మెప్పులు గొప్పలు వీళ్ళు పొందాలని ఈ మధ్యకాలంలో ఈ అంటురోగం చాలామందికి అంటుకుంది. అందుకని వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ముందు వీడియో తీసుకుంటారు, అంతా వీడియో తీస్తారు. ఇదిగో నేనే తీసాను వీడియో, నేనే మాట్లాడాను. ఈ మతోన్మాదానికి సంబంధించిన కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల నుంచి మెప్పు గొప్ప పొందడానికి వీళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఓకే, అయితే ఇక్కడికి ఈ భోజనాలు చేస్తున్న చిన్నపిల్లల దగ్గరికి వచ్చి, ఇది గుడి ప్రాంగణం కదా, ఇక్కడ నాన్ వెజ్ పెట్టచ్చు అసలు, నాన్ వెజ్తో భోజనం పెట్టచ్చు అసలు అని ఆమెతో అంటే అక్కడ టీచర్ గారు ఆమె ఒక్కసారిగా షాక్ అయ్యి, మాకు తెలియదండి అని చెప్పేసి అంటే, ఎందుకు తెలియదండి, తెలియదంటారేంటి అని చెప్పేసి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, నిజానికి ఓకే అది గుడి ప్రాంగణం కదా, అక్కడ ఆ పవిత్రతను దెబ్బతీయకూడదు కదా, వాళ్ళకేవో కొన్ని మనోభావాలు ఉంటాయి, ఆ గుడి ప్రాంగణంలో అలాంటి పని చేయొచ్చా చేయకూడదా అనేది మనం ఆలోచన చేస్తే నిజానికి హిందూ దేవాలయం అవనివ్వండి, చర్చ్ అవనివ్వండి, మసీద్ అవనివ్వండి, ఈ మూడు కూడా ప్రతీదీ కూడా అక్కడ దేవుడు ఉన్నాడని, అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళే భక్తులు పవిత్రతతో వస్తారు, అక్కడ దేవుణ్ణి ఆరాధించుకుంటారు, తిరిగి వెళ్తారు. కాబట్టి హిందూ దేవాలయమైనా, చర్చ్ అయినా, మసీద్ అయినా, దేనిదైనా సరే పవిత్రతను దెబ్బతీయడం తప్పే, పవిత్రతను దెబ్బతీయకూడదు. కానీ ఇక్కడ జరుగుతున్న సందర్భాన్ని మనం గమనిస్తే అక్కడ భోజనం చేసేది ఎవరంటే చిన్నపిల్లలు. వాళ్ళు అభం శుభం తిరిగిన చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు నిజానికి. అక్కడ వడ్డించే సిబ్బందికి కూడా ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందనే ఆలోచన పాపం వాళ్ళకు కూడా లేకుండా పోయింది. అలా లేకుండా పోవడంతో ఇదే సందు భలే దొరికింది అవకాశం అన్నట్టుగా వాడు వచ్చి, సరే మీరు గుడి ప్రాంగణంలో ఇలాగా నాన్ వెజ్తో భోజనాలు పెడతారా అన్నాడు. ఓకే అన్న తర్వాత చిన్నపిల్లలు కదా భోజనం చేస్తున్నారు, తింటున్నారు, కనీసం ఒక ముద్ద పెట్టుకున్నారేమో, ఆకలితో ఉన్నారేమో, ఆ పిల్లల నోటి దగ్గర ముద్దని చెడగొట్టినట్టుగా ఆ భోజనం చేసే దగ్గర నుంచి ఆ పిల్లల్ని లేపడం మహాపాపం అన్న ఎవరం ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి ఆ పిల్లలు అక్కడి నుంచి ఆ భోజనాల దగ్గర నుంచే లేపేసి అవతలకు పొమ్మన్నారు. పాపం ఆ పిల్లలు నిజంగా స్థితి చూస్తుంటేనే మానవత్వం ఉన్న మనిషి ఎవడైనా సరే కదిలించబడక మాండం. ఆ పిల్లలు ఆ పొట్లాలు ఇలా కట్టుకుని ఇలా చుట్టబెట్టుకుని ఆ కూర ఏమి పెట్టారు అదంతా కూడా కలిసిపోతుంది శుభ్రంగానే, ఇలాగ కడుపుకి ఇలాగా పెట్టుకుని అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్గా వాళ్ళు మరి గుడి బయటికి వెళ్ళిపోయి ఎక్కడ తిన్నాక అవకాశం ఉంటుందో, అసలు తిన్నారో లేదో, లేదంటే కొంతమంది పడేసుకున్నారో, పరిస్థితి ఏంటో, ఆ పిల్లల కడుపు కొట్టిన దౌర్భాగ్య స్థితి, అక్కడికి వచ్చిన ఆ మతోన్మాద, నిజంగా మత పిచ్చి పట్టినోడు వాడు మనిషో పశువో కూడా అర్థం కాదు నిజంగా చెప్పాలంటే. చాలామంది అతనికి సపోర్ట్ చేస్తే ఇలాగ అనొచ్చు, ఏమండి మరి గుడికి ఒక నియమం ఉంటుంది, హిందూ దేవాలయానికి కొన్ని నియమాలు ఉంటాయి, ఆ గుడి ప్రాంగణంలో మరి అలా నాన్ వెజ్ పెట్టడం తప్పు కదా, అలా చేయొచ్చా అని చెప్పేసి కొంతమంది అనొచ్చు. నిజమే, కానీ చిన్నపిల్లలు భోజనం చేస్తుంటే ఏ దేవుడు వద్దంటాడండి అసలు? చిన్నపిల్లలు నోటి దగ్గర కూడి ఏ దేవుడు లాగేసుకుంటాడండి అసలు? చిన్నపిల్లలు భోజనం చేస్తున్నప్పుడు కనీసం ఎంత క్రూరుడైనా సరే, ఎంత మూర్ఖుడైనా సరే, సరే జరిగింది ఏదో జరిగింది, పిల్లల్ని ముందు భోజనం చేసేనివ్వండి, మొత్తం ఖాళీ చేయండి శుభ్రంగా, అసలు ఇక్కడ ఏది ఉండకూడదు అని చర్య తీసుకుని ఏదైనా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఇంకోసారి ఇలా జరగడానికి వీల్లేదని గద్దించి పంపించేస్తే అక్కడ వరకు ఏ సమస్య ఉండదు. కానీ మతోన్మాదం కదా, పిచ్చెక్కిన మతోన్మాదం కదా, ఆ పిచ్చెక్కిన మతోన్మాదం కాబట్టే క్రిస్టియానిటీని నేర్పిస్తున్నారా? అసలు భోజనానికి క్రిస్టియానిటీకి సంబంధం ఏముందండి? అసలు పిక్నిక్ వచ్చారు, వాళ్ళ క్రైస్తవులే, పిల్లలందరూ క్రైస్తవులై ఉంటారా? లేదు లేదు, హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, అందరి పిల్లలు ఉంటారు అందులో. కానీ ఈడు మత పిచ్చోడు, మతం పట్టుకుని వచ్చాడు, ఇక పిల్లలు తల్లులను చూడ్డు, జాలి కనికరం వీడికి ఉండదు అనే ఉదాహరణ ఇక్కడ అర్థమైపోతుంది. ఆ మాటలతో ఇతను ఏమంటున్నాడు, క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా, చర్చిలో చేసుకోవాలి మీరు ఇలాంటి, అంటే భోజనాలు చర్చిలో చేయాలా, ఆ భోజనాలు ఇంక బయట చేయడానికి లేదా, భోజనం చేస్తే పిల్లల్ని ఆ అన్నం ఆ ప్లేట్ల దగ్గర ఉన్న వాళ్ళని లేపేసి బయటకు పంపేస్తావా? ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉంటుందా? అందుకే కదా ఈ మతంలో ఇలాంటి భయంకరమైన మూఢత్వం ఉంది కాబట్టే కదా ఈ మతాన్ని వదిలి బయటకు వచ్చేస్తున్నారు చాలామంది. ఏమండి, ఆ తల్లి మతాన్ని వదిలేస్తున్నారు, మతం మారిపోతున్నారు అని ఏడుస్తున్నారు. మతం ఎందుకు మారిపోతారు? ఇంకో ఇలాంటి మూఢత్వం ఉంది కాబట్టే. జాలి కనికరం అనేది, దయ అనేది కనీసం చిన్నపిల్లల మీద కూడా దయ చూపించే పరిస్థితులు లేవు కాబట్టే ఆ మతంలోంచి అనేక మంది బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఇది మాత్రం తథ్యం. సరే, ఇప్పుడు ఆలయ పవిత్రత ఆలయ పవిత్రత అంటున్నారు. అంటే చిన్నపిల్లలు నాన్ వెజ్ భోజనం చేస్తే ఆలయం పవిత్రత దెబ్బతింటుంది అనేది వీళ్ళ యొక్క ఉద్దేశమా? మరి ఆలయ పవిత్రతను అంతగా కాసుకునేవాళ్ళు వీళ్ళ దేవాలయాల్లో పండగలు జరుగుతున్నప్పుడు మరి ఆ గుళ్ళ దగ్గర రికార్డింగ్ డ్యాన్సులు వేస్తారు, అది పవిత్రతే కావాలి వీళ్ళ దృష్టికి. చిన్నపిల్లలు భోజనం చేస్తే అపవిత్రత, గుళ్ళ దగ్గర ఆ పండగలు వచ్చినప్పుడు గుళ్ళ దగ్గర ఆ రికార్డింగ్ డ్యాన్సులు వేస్తే చాలా గొప్ప పవిత్రత కావాలి. వాటిని మాత్రం సొల్లుగా అరుచుకుంటూ చూసేస్తారు. అయ్యయ్యో ఇలాంటి పవిత్రమైన కార్యాలు చేయకూడదు కదా అనరు. ఏదైనా పండుగ వచ్చిందో చాలు ఆ గుడి దేవుడు అని పిలువబడుతున్న ఆ గుడి మీద పొద్దున్న సందాలాగా సినిమా పాటలు వేస్తూనే ఉంటారు. సినిమా పాటలు, ప్రేమ పాటలు, అశ్లీలమైన పదజాలం వచ్చే పాటలు ఆ గుడి మీద వేస్తూనే ఉంటారు కొన్ని కొన్ని చోట్ల. ఇంకా చెప్పాలంటే ఇలాంటి గుడుల్లో కొన్ని కొన్ని గుళ్ళల్లో సినిమాలు కూడా తీస్తారు. సినిమా పాటలు హీరో హీరోయిన్ను నాట్యం చేయడం, ఏమంటే ఆవిడ సగం సగం బట్టలు వేసుకుని వచ్చి అక్కడ యాక్షన్ చేయడం, అవన్నీ పవిత్రత వీళ్ళకి. చిన్నపిల్లలు భోజనం చేస్తుంటే అపవిత్రత వీళ్ళకి. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇంకెక్కడైనా ఉంటాయండి? ఏమైపోయింది వీళ్ళ యొక్క మతి, ఏమైపోయింది వీళ్ళు ఏమైపోయారు అసలు? మత పిచ్చి పూర్తిగా పట్టేసుకుంది. కనీసం చిన్నపిల్లలు వాళ్ళకి ఆకలితో ఉన్నారు, నాలుగు ముద్దలు తినేనివ్వండి, ఆ తర్వాత మాట్లాడదాం, తప్పు అయితే ఖండిద్దాం అనే ఎవరూ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అక్కడికక్కడే ఆ పిల్లల్ని లేపేసి బయటికి పంపేయడం, ఇది నిజంగా చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఇది నిజంగా చాలా దుర్మార్గం. ఇలాంటి పరిస్థితులు కూడా మన దేశంలో చూడవలసి వస్తుంది అని అసలు ఊహించలేదు. కానీ మన కళ్ళతో చూడవలసిన పరిస్థితులు ఇప్పుడు ఏర్పడతా ఉన్నాయి.